అందరికీ నవదేబు నమస్కారాలు ముఖ్యంగా ఈవేళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం నిన్న మాజీ కొనుగోలు శాఖ మంత్రి గుడ్ అమర్నాథ్ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని గోరవ లేక లేక ఎంత చిక్కర వేసుకుంటారని చెప్పి మనం చేశారు అంటే మీ హయాంలో మీరు ఏం చేస్తారు అడుగుతున్నా అలాంటిది మీరు ఏమీ చేయకుండా ఈరోజు అభివృద్ధి చేత కాదు ఇది చేత కాదు మీకు ఇవాళ చంద్రబాబు కుక్కలా అవుతున్నాం వైసీపీలో ఎవరు కూడా మాట్లాడలేదు కేవలం అమర్నాథ్ తన నీచ రాజకీయాల కోసం స్వార్థం కోసం తప్ప కూడా కాదు నేను నాడే చెప్పాను నీ నిజంగా దొమ్ముంటే నాతో ముఖాములు చేసిన రమ్మని చెప్పాను చర్చకు రాలేవు దొంగదారిగా దొంగచాటుగా రెస్పీడ్ పెట్టుకుని మాట్లాడుతున్నాం ఇప్పుడుకైనా సరే నువ్వు నిజంగా మగాడు అయితే రమ్మని పిలిపిస్తాను ఇది కాదు కానీ చంద్రబాబు ఇంకోసారి కానీ ఎక్కడైనా కామన్ చేసావా చెప్పుదో మా కొరగా చెప్తున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం నితరనాశం చేశారు ఈ జగన్ పాలనలో ఇవాళ రాష్ట్రాన్ని గాడిలో పెడదామని ముందుకు తీసుకెళ్దామని పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎద్దరు ఈ రాష్ట్రాన్ని ముందు పెడుతుంటే భరించలేక ఓరం లేక సహించలేక నాడుత ఆడుతారు జగన్మోహన్ రెడ్డి అప్పుల మీద అప్పులు చేశాడు మొన్న ఆగస్టు నెలలో చంద్రబాబు ఆల్పిరించి కుక్క రోపి అప్పుదేదు చంద్రబాబు నాయుడు మీరే మాట్లాడతారు ఇప్పటికైనా సరే వైసీపీ పార్టీ పూర్తిగా అయిపోయింది ఇంత చంద్రబాబుని పవన్ కళ్యాణ్ ఏ చెప్తున్నా ఆపలేదు ఒక ప్రముఖం సృష్టిలో పోతున్నాం రేపు వచ్చే ఈ పదన చేస్తాను నూట డెబ్బైకి నూట డెబ్బై మాకు వస్తాయి ఎందుకంటే విశ్వసిస్తాను జనసేన టీడీపీ అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ ఈ రాష్ట్రానికి దీని మీరు మాసం మీద ధరం కాదు ఇంకా జగన్మోహన్ రెడ్డి సాధన జరిగిపోతాడు అంతలా ఇప్పటికైనా నీకు దమ్ముంటే ఏం అభివృద్ధి చేశారో మీరు చెప్పగానే అడుగుతాం అమర్నాథ్ ఇది చెప్పకుండా దయచేసి ఇంకా దమ్ముటిగా పెట్టుదాం అలా చేస్తాం